హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలన్నీ మారి TRS అనే పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికంటే ముందు 10 సంవత్సరాల పాటు TRS పార్టీ అధికారంలో ఉండి రాష్ట్రాన్ని ఎంత దోచుకోవాలో అంత దోచుకొని దాచుకున్నారు. ఒక ఫ్యామిలీ ప్యాక్ లాగా ఒకటే కుటుంబ పరిపాలన కొనసాగింది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు అనే వ్యక్తులు ఒకప్పుడు ఎలాంటి ఎకానమిక్ పొజిషన్ లేని వీళ్ళు వేల కోట్ల రూపాయలు, అందరు కలిపితే 1,00,000 కోట్ల రూపాయలకు పైనే రాష్ట్రం యొక్క సంపదను మొత్తం దోసుకొని ఇవాళ ప్రతిపక్షంలో కూర్చున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి సందర్భం. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, కానీ ఉద్యమం చేసింది TRS పార్టీ. అది కాదనలేని సత్యం. అందుకే కేసీఆర్ని జయశంకర్ సార్ తర్వాత నేను కేసీఆర్ ఫోటోనే పెట్టాను, ఎందుకంటే ఉద్యమం చేసిండు. మరి కేసీఆర్ తర్వాత ఆ స్థానం ఎవరిది అంటే కోదండరాం సార్దే ముమ్మాటికి. కోదండరాం సారు దాదాపుగా నేను పుస్తకాలు చదివిన ప్రకారం 1987లో తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్టులో వన్ ఆఫ్ the మేధావిగా ఉండి ఎన్నో ఆర్టికల్స్ రాసినటువంటి వ్యక్తి 1987. నేను 2001లో ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టిన. 2001 నుంచి కోదండరాం సార్ని చూస్తున్నా. 2002 నుంచి జర్నలిస్ట్గా పనిచేసిన. 2015 దాకా జర్నలిస్ట్గా పనిచేసిన. పొలిటికల్ చేసి కార్యక్రమాలలో మోటి వ్యక్తిగా ఉండి ఉద్యమాన్ని పతాక స్థాయిలోకి తీసుకుపోయి రాష్ట్ర సాధనలో అతి ముఖ్యమైన కీలకమైన వ్యక్తి కోదండరాం సార్. ఇది అందరూ ఒప్పుకోవాల్సిందే, ఒప్పుకొని తీరాల్సిందే, ఇది ఉన్నటువంటి సత్యం. మరి అలాంటి కోదండరాం సార్ని మీరు ముప్పు తిప్పలు పెట్టి అర్ధరాత్రి తలుపులు పగలగొట్టి ఇబ్బందుల పాలు చేసే ప్రయత్నం చేశారు. మీరు ఎంతోమంది ఉద్యమకారులంతా పార్టీకి వెళ్ళి ఎల్లగొట్టారు, ఇబ్బందులు పెట్టారు. పార్టీ స్థాపించినప్పుడు ఉన్న వాళ్ళు తర్వాత ఎవరు ఉన్నారా? ఎవరు లేరు. 2014 మంత్రివర్గంలో ఉద్యమకారులు ఉన్నారా? లేరు. 2018లో మంత్రివర్గంలో ఉద్యమకారులు ఉన్నారా? లేరు. ఉద్యమకారులందరినీ రోడ్డున పడేసి మీ యొక్క కుటుంబం మాత్రమే బాగుపడ్డది తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ ద్రోహులు, తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు. రాజ్యసభ స్థానాలు వందల కోట్ల రూపాయలు తీసుకొని రాజ్యసభ స్థానాలు కట్టబెట్టారు. మరి మేధావుని మీరు గౌరవించకపోగా అవమానించారు.
అరెస్టులు చేయించారు. నీతో పాటు ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తే కదా, నీకంటే ముందు నుంచి పాల్గొన్న వ్యక్తే కదా. నీకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వకపోతే పార్టీ పెట్టినోడివి, కానీ నీకంటే 15 ఏళ్ళ ముందే ఉద్యమ కాలంలో ఉన్నటువంటి వ్యక్తి కోదండరాం సార్. 2009 డిసెంబర్ 9 నాడు నిరాహార దీక్షకు మీరు దిగితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి వచ్చిన తెలంగాణ వెనక్కిపోయింది కదా. మరి వెనక్కిపోయినప్పుడు TRS పార్టీ బలము సరిపోనప్పుడు, TRS పార్టీ బలం సరిపోనప్పుడు ఇక్కడ పొలిటికల్ జేఏసీ ఏర్పాటైంది. ఆ పొలిటికల్ జేఏసీలో ఒక TRS పార్టీ కాదు, అన్ని పార్టీలను ఏకం చేసి అన్ని కులాలని, అన్ని మతాలని, అన్ని విద్యార్థి సంఘాలని, అన్ని ఉద్యోగ సంఘాలని, అన్ని కార్మిక సంఘాలన్నీ ఏకదాటిపైకి వచ్చి ఒక్క చిన్న హింస కూడా జరగకుండా 2009 డిసెంబర్ అంటే డిసెంబర్ అయిపోతే 2010 నుంచి 2014 వరకు ఒక ఉద్యమ జెండాని ముందుకు మోసినటువంటి వ్యక్తి కోదండరాం సార్. అలాంటి కోదండరాం సార్ని మీరు గౌరవించలేదు, దగ్గర తీయలేదు, ఇబ్బందుల పాలు చేసే ప్రయత్నం చేశారు. 10 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, విద్యా వ్యవస్థను నాశనం చేసి పడేశారు, వైద్య వ్యవస్థను నాశనం చేశారు, అందిన కాడికి దోచుకున్నారు, అక్రమ ప్రాజెక్టుల పేరుతో దోచుకున్నారు, హైదరాబాదులో రియల్ ఎస్టేట్ రంగం పేరుతో దోచుకున్నారు. మీరు దోచుకున్న కాడ జాలనైనా అని చెప్పేసి ప్రభుత్వాలు కిందికి దించి పడేసినాయి మిమ్మల్ని. ఇలా ప్రతిపక్షంలో ఉన్నారు. మరి అలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోదండరాం సార్కి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. మరి ఇచ్చినప్పుడు అడ్డుకోవడం ఎందుకు? శ్రవణ్ కుమార్ని, సత్యనారాయణ అడ్డుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ కేవలం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఉద్యమ కాలంలో పాల్గొన్నారు. మరి కోదండరాం సార్ ముందు శ్రవణ్ కుమార్ ఎంత, సత్యనారాయణ ఎంత, వాళ్ళు ఉద్యమంలో పాల్గొనవచ్చు. కానీ ఈయన ఉద్యమం మొత్తంగా జీవితం మొత్తం ఉద్యమం చేసింది కదా. ఒక జయశంకర్ సార్ మొత్తం ఉద్యమాన్ని మొత్తం నడిపించి భుజస్కంధాలపై వేసుకొని ఒక పౌర సమాజాన్ని స్థాపించి మొత్తం ఉద్యమాన్ని నడిపిన వ్యక్తి జయశంకర్ సార్ అయితే, ఆ జయశంకర్ సార్ తర్వాత అంతే ఉద్యమ ప్రస్థానంలో పాల్గొన్న వ్యక్తి కోదండరాం సార్. 1987లో తెలంగాణ ఫిల్మ్ ట్రస్ట్, 2004లో విద్యావంతుల వేదిక. ఒకవైపు పార్టీలు ఉద్యమాన్ని నడుపుతుంటే మరోవైపు విద్యావంతుల వేదిక తరపున, పౌర సంఘాల తరపున కొట్లాడిన వ్యక్తి కోదండరాం సార్. అలాంటి కోదండరాం సార్ని మీరు అడ్డుకుంటే మీకున్న ఇజ్జత్ పోతుంది. ఇవాళ చదువుకున్న ప్రతి ఒక్కరు కోదండరాం సార్ని ఎమ్మెల్సీగా అడ్డుకోవడాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. విద్యార్థులంతా దుమ్మెత్తిపోస్తున్నారు, కార్మిక సంఘాలన్నీ తిడుతున్నాయి, మేధావి వర్గం మొత్తం తిడుతుంది. అండ్ క్యాస్ట్ కోదండరాం రెడ్డి కావచ్చు, కానీ ఉద్యమంలో మొదటి నుంచి చివరి వరకు పౌర సంఘాలలో పాల్గొని, పార్టీలలో పాల్గొని, పొలిటికల్ జేఏసీలో పాల్గొని ఉద్యమ కాగడాన్ని 35-36 ఏళ్ల పాటు మోసినటువంటి వ్యక్తి కోదండరాం సారు. దాసోజు శ్రవణ్కి అడ్డుకున్నారని చెప్పేసి మీరు కోదండరాం సార్ని అడ్డుకుంటే మీ TRS పైన ఇప్పటికే చదువుకున్నటువంటి వర్గంలో, చదువుకునే వర్గంలో పెన్షన్లు ఇచ్చి రైతు బంధు ఇచ్చి మీరు ఆకట్టుకుంటే ఆకట్టుకోవచ్చు. కానీ చదువుకున్నటువంటి అక్షరాసులైనటువంటి ప్రతి ఒక్కరూ కోదండరాం సార్ని అడ్డుకున్నందుకు మిమ్మల్ని ఆవగించుకుంటున్నారు, దుర్మార్గులని తిడుతున్నారు, రాష్ట్రాన్ని దోసుకుని చాలదా అని అడుగుతున్నారు. కానీ ఇప్పటికైనా మీరు పార్టీ యొక్క స్టాండును మార్చుకొని, కేటీఆర్ ఎవరైనా నువ్వు కేటీఆర్ యాడికెళ్ళి వచ్చినా నువ్వు కేటీఆర్, కోదండరాం సార్ ముందు కేటీఆర్ ఎంత, కవిత ఎంత, ఇవాళ మీకున్న ఆస్తులు ఎంత? ఆయన గౌరవించకపోగా మీరు అవమానించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తెలంగాణ సమాజం మొత్తం చూస్తున్నది, చదువుకున్న ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటున్నారు, మీ దుర్మార్గాన్ని అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు హైకోర్టులో వేసిన కేసును విత్డ్రా చేసుకొని ఆయనకు మార్గం సుగమం చేయండి. లేకపోతే ఆల్రెడీ ఎంతో చదువుకున్నటువంటి వర్గంలో తీవ్రమైన వ్యతిరేకత ఉంది, అంతకు మించిన వ్యతిరేకతను మీరు మూటగట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు హైకోర్టులో వేసిన కేసును విత్డ్రా చేసుకొని కోదండరాం సారికి మార్గాలు సుగమం చేస్తే ఆయన ఒక విద్యాశాఖ మంత్రిగా అయితే విద్యార్థులందరికీ న్యాయం చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది దుర్మార్గమైన చర్య, TRS పార్టీ యొక్క చర్య. మీరు గౌరవించకపోగా గౌరవించున్నటువంటి వాళ్ళను కూడా అడ్డుకునే ఒక ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు చేసిన దోపిడీ చాలు, మీరు చేసిన నిర్వాహకం చాలు. కోరి కోరి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంటే ఒక్కరోజు నిరుద్యోగుల గురించి మాట్లాడాలి. ప్రైవేటు రంగంలో ఆంధ్ర వాళ్ళకు అప్పనంగా వందల వేల లక్షల ఎకరాల అప్పచెప్పారు, పరిశ్రమలు అప్పచెప్పారు. ఇవాళ తెలంగాణ నిరుద్యోగులకు ఏం మిగిలింది? ఏం మిగిలింది? మట్టి మిగిలింది. ఒక్క ప్రణాళిక తయారు చేసిరా? నిరుద్యోగులు హైదరాబాదు కార్పొరేట్ పరిశ్రమలలో, ఇండస్ట్రీలలో ఎక్కడైనా తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలని ఒక్కరోజైనా చెప్పారా? రోజో పరిశ్రమ, రోజో పరిశ్రమ, రోజో పరిశ్రమని లెక్కలు చెప్పిన అన్ని దొంగ లెక్కలు చెప్పారు. మరి ఎంతమంది తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చారు? మరి తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు లేనప్పుడు మీరు ఎన్ని పరిశ్రమలు తీసుకొస్తే ఏం లాభం? కాబట్టి మీరు చేసిన నిర్వాహకం చాలు. ఇప్పటికైనా కోదండరాం సారికి ఆ ఎమ్మెల్సీ అనేది కూడా చాలా తక్కువ పోస్టు. ఆయన స్థాయికి రాజ్యసభకు మినిమం పంపాల్సిందే, పంపాల్సిన గౌరవం కలిగిన వ్యక్తి, ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉండాల్సినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన 35 ఏళ్ళ పోరాటం ఉంది. అంతకు మించినటువంటి మన జయశంకర్ సార్ ఉన్నాడు, ఆయన అంతకంటే అమితంగా గౌరవించుకోవాల్సిన అవసరము ఉండే, కానీ ఆయనకు అవకాశం లేకుండా పోయింది. 2011లోనైనా మరణించాడు. ఇప్పటికి కూడా మీ 10 ఏళ్ల కాలంలో ఇంత ఉద్యమం చేసినటువంటి జయశంకర్ సార్ని అధికారికంగా తెలంగాణ జాతిపిత అనే బిరుదు ఇచ్చారా మీరు? ఇవ్వలేదు కదా.
అంటే కేసీఆర్ అనే వ్యక్తి ఎటువైపు ఉద్యమం తిరిగినా తన కుటుంబం వైపే తిప్పుకున్నాడు. ఎంతోమంది ఉద్యమకారులను తన్ని తరిమేసి మొత్తం రాష్ట్రాన్ని కబ్జా పెట్టి ఒక గ్లోబ్ మాదిరిగా తిప్పే ప్రయత్నం చేశారు. ఇవాళ నాయకులంతా కాళ్ళ ముందు పడియాపులు కాళ్ళు మొక్కుతా ఉన్నారు. సిగ్గుండాల కాళ్ళు మొక్కడానికి కూడా. కాళ్ళు మొక్కేది ఏందండి? అవసరమా? కాళ్ళు మొక్కాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి కోదండరాం సార్కి మద్దతుగా తెలంగాణ విద్యార్థి లోకం మొత్తం మద్దతుగా నిలబడుతుంది ఉన్నటువంటి వాస్తవం. ఎందుకంటే ఆయన కండ్లార కండ్ల ముందు ఎన్నో ఉద్యమాలలో చూశాం, పాల్గొన్నాం, ఆయన ప్రసంగాలు ఎన్నో విన్నాం. నేను నల్గొండ జిల్లాలో జర్నలిస్టుగా పనిచేసేటప్పుడు ఆయన సంబంధించిన ఉద్యమ వార్తలను, లెక్కలేనని ఉద్యమ వార్తలని స్వయంగా నేనే పెట్టాను నల్గొండ జిల్లాలో పనిచేసినప్పుడు. కాబట్టి కోదండరాం సార్ని మండలికి పంపించకుండా మీరు నాటకాలు ఆడి దాసోజు శ్రవణ్ గవర్నర్ కోటాలు ఎట్లా వస్తాడండి? సత్యనారాయణ గవర్నర్ కోటాలు ఎట్లా వస్తాడండి? మీకుంటే ఎమ్మెల్యే కోటాలు నింపుకోవాల్సి ఉండే. దాసోజు శ్రవణ్ మీరు తక్కువ అని చెప్పి తక్కువ ఏమనట్లేం, ఆయన కూడా ఒక ఉద్యమకారుడు, ఆయన కూడా ఉద్యమంలో పాల్గొన్నోళ్ళే. కానీ గవర్నర్ కోటాకు ఆయన అనర్హుడు. ఆ విషయం గవర్నర్ తేల్చి చెప్పింది. కానీ కోదండరాం సార్ అనర్హుడు కాదు కదా. 35 ఏళ్ల పాటు ఉద్యమంలో పాల్గొన్నాడు. ఉద్యమే కాదు, ఆయన ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్. విద్యా సంస్కృతి రంగంలో ఆయన ఉద్యమాలు చేసినటువంటి పాటుపడినటువంటి ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు ఆయనకు మాకు అర్హత లేనప్పుడు ఆయన పార్టీ పెట్టి ఉండవచ్చు, కానీ పార్టీ కంటే ముందు ఎన్నో ఏళ్ళ పాటు ఉద్యమంలో పాల్గొన్నాడు. ఒక ప్రొఫెసర్గా ఉద్యమ పాఠాలు చెప్పిండు, యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి 100కు 100% కాదు 200% ఆయన ఎమ్మెల్సీ కావడానికి అర్హత ఉన్నది. దాసోజు శ్రవణ్ గవర్నర్ కోటాలో లేదు, ఆయన కోటా వేరే, ఆయన కోటా ఎమ్మెల్యే కోటా కావచ్చు, స్థానిక సంస్థల కోటాలో కావచ్చు. కాబట్టి గవర్నర్ తప్పు పట్టింది ఉన్నటువంటి వాస్తవమే. కానీ దాన్ని అడ్డం పెట్టి దాసోజు శ్రవణ్ని సత్యనారాయణ అడ్డం పెట్టి ఈయనని యొక్క ఎమ్మెల్సీని పదవిని అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు, అది దుర్మార్గమైన చర్య. ఇక్కడ ఇమీడియట్గా TRS తన స్టాండ్ మార్చుకొని మీరు యొక్క ఆ కేసును వెనక తీసుకునే ఒక ప్రయత్నం చేయండి. చేస్తే తెలంగాణ సమాజం హర్షిస్తుంది. ఎందుకంటే ఒక మేధావి కార్మిక సంఘాలలో, ఉద్యమ సంఘాలలో, రాజకీయ పార్టీలలో, కుల సంఘాలలో, మత సంఘాలలో ఎన్నో సంఘాలకి అండగా నిలబడి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపి తెలంగాణ రాష్ట్రం ఫైనల్గా పార్లమెంటులో తెలంగాణ బిల్లు పెట్టడానికి కారకుడైన వ్యక్తి ఎవరంటే ప్రొఫెసర్ కోదండరాం. ఇక్కడ ఆయన పార్టీ పెట్టుండవచ్చు, పార్టీకి అధ్యక్షుడైతే అయి ఉండవచ్చు, ఆయన ముమ్మాటికి ఆయన ఎమ్మెల్సీ కోటాలో ఆయన పొందడానికి అవసరమైతే రాజ్యసభకు కూడా రాష్ట్రపతి కోటాలో 12 మంది నియమించే రాష్ట్రపతి కోటాలో కూడా రాజ్యసభకు అర్హుడైనటువంటి వ్యక్తి ప్రొఫెసర్ కోదండరాం.
అలాంటి వ్యక్తిని మీరు అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఆయన సేవలు మనకు అవసరం. ఒక విద్యావేత్త, సమాజం పైన అవగాహన వ్యక్తి, విద్యా వ్యవస్థ పైన ఎన్నో అంశాలు కలిగిన వ్యక్తి, ఆయన మండలిలో స్థానం పొందాలా, మంత్రివర్గంలో స్థానం పొందాలని తెలంగాణ విద్యార్థుల తరపున నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఎమ్మటే TRS నాయకులారా, మీరు స్టాండును మార్చుకొని ఆయన గౌరవం కల్పించండి. తప్పైందని ఒప్పుకోండి, ఆయన మండలి పంపించే ప్రయత్నం చేయండి. ఇంతకంటే ఎక్కువ చెప్పి ఇంతకంటే తిట్టడం కూడా నా వల్ల కాదు. కాబట్టి ఉన్నటువంటి వాస్తవాలు చెప్పే ఒక ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని అడ్డుకోవడం అనేది కరెక్ట్ చర్య కాదని స్పష్టంగా చెప్పదలుచుకున్నా. Thank you.